తాత్కాలిక అవసరాల కోసం ఓ చిన్న షెడ్డు వేసుకోవాలన్నా, జీవిత కాలానికి ఉపయోగపడేలా ఓ ఇల్లు కట్టుకోవాలన్నా ఎవరైనా ఏం చేస్తారు? కాస్తంత ముందు చూపుతో నేల కంటే ఎత్తులో నిర్మాణం చేస్తారు. ఇది సహజమైన ఆలోచన. కానీ ఆదిలాబాద్లో కొత్త కలెక్టరేట్ నిర్మాణం దానికి భిన్నంగా జరుగుతోంది. అదెలాగో చూడండి.
ఆదిలాబాద్లో నిజాం కాలంలో నిర్మితమై ఉన్న పాత కలెక్టరేట్ భవనానికి ప్రత్యామ్నాయంగా ఏడాది కిందట 55 కోట్ల రూపాయల వ్యయంతో కొత్తదానికి ప్రభుత్వం అనుమతిచ్చింది. ఆర్అండ్బి నోడల్ ఏజెన్సీగా 2023 ఆగస్టు 10వ తేదీన హైదరాబాద్కు చెందిన చాబ్రా అసోసియేషన్తో కాంట్రాక్టు ఒప్పందం ప్రకారం 2024 ఆగస్టు 9 వరకు పనులు పూర్తి చేయాల్సి ఉంది. కానీ సకాలంలో నిధులు విడుదల కాకపోవడంతో ఇప్పటి వరకు కేవలం 10% పనులకే పరిమితమైంది. పనుల నిర్వహణకు మరో ఏడాది గడువు పెంచాలని అధికారులు కోరినప్పటికీ ప్రభుత్వం నుంచి స్పందన రాలేదు. సమీకృత కలెక్టరేట్ సముదాయం కోసం ఆదిలాబాద్ బట్టి సావర్గాం శివారు పరిధిలోకి వచ్చే 72/1/3, 72/1/6 సర్వే నెంబర్ల పరిధిలోకి వచ్చే 26 ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఇందులో ఈశాన్య మూలన ఉన్న నేల 15 అడుగులు, ఆగ్నేయ మూలన నేల 9 అడుగుల లోతులో ఉంది. నైరుతి భాగంలో ఉన్న నేల మాత్రం 3 అడుగుల ఎత్తులో ఉంది. భవన నిర్మాణం నైరుతిలో ఉన్న ఎత్తు భాగానికి అనుగుణంగా చేపడితే 10 కాలాల పాటు ఎత్తులోనే ఉంటుంది. భవిష్యత్తులోనూ రోడ్లు, భవనాల నిర్మాణం జరిగితే కూడా ఏ ఇబ్బంది ఉండదు.
అది రాజుల కాలం టెక్నాలజీ సార్. అప్పుడు టెక్నాలజీ ఉండదని నేను అనట్లేదు, కానీ చాలా బాగా కట్టారు. కానీ ఇప్పుడు ఇంకా మంచి టెక్నాలజీతో కడుతున్నాం సార్. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ 2024లో మనం పనిచేస్తున్నాం సార్. దానికంటే 100 రెట్లు this is best sir. Down లేదు సార్. ఇది ఒక నార్మల్గా ఒక గ్రౌండ్ ఉంటుంది, ఒక కంట్రోల్ ప్లాన్ అని క్రియేట్ చేస్తాం సార్. దాంట్లో భూమి ఒక లెవెల్గా ఉండదు, ఒక లెవెల్ సమాంతరమైన లెవెల్ తీసుకొని then after దాన్ని ఒక లెవెల్లో చేసుకొని ఎక్కువ ఉన్న దగ్గర కట్ చేసుకొని తక్కువ ఉన్న దగ్గర ఫిల్ చేసుకొని కంపాక్షన్ చేసుకొని దాని మీద ఎగ్జిక్యూట్ చేస్తాం సార్. దీంట్లో ఇంకా హెలిప్యాడ్ ఉంది, పార్కింగ్ ఉంది, అన్ని ప్యారలల్ హైట్స్లో ఉంటాయి.
దీనికి ఎత్తు పల్లాలు పాటించకుండా ఉన్నది లేదు. మొత్తం కాంటూర్ సర్వే చేసి యావరేజ్ గ్రౌండ్ లెవెల్ తీసుకొని రోడ్ లెవెల్ కన్సిడర్ చేసుకొని దానికన్నా 3 ఫీట్ల నుంచి 1 మీటరు 3 ఫీట్ల హైట్ల ప్లింత్ లెవెల్ ఉంటట్టు దాన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. లెవెల్ తీసుకొని ఒక దిక్కు లోతున్నది, 20 ఫీట్ల వరకు లెవెల్ డిఫరెన్స్ ఉన్నది. ఇది ఒక దిక్కు 20 ఫీట్ల హైట్ ఉన్నది. దాని మీద కడితే చాలా ఎక్కువ అవుతుంది, ఫిల్లింగ్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఫిల్లింగ్ చేయవలసి వస్తుంది.
నిజాం కాలంలో నిర్మించిన కట్టడాలన్నీ ఇలాంటి కోవలోకి వస్తాయి. కానీ ఇవేం పట్టించుకోకుండా ఎత్తులో ఉన్న భూభాగాన్ని 4 అడుగుల లోతులో తవ్వి ఈశాన్య, ఆగ్నేయాలకు అనుగుణంగా నిర్మాణం సాగుతోంది. ఇలాగైతే భవిష్యత్తులో రోడ్లు, ఇతర నిర్మాణాలు చేపడితే కలెక్టరేట్ భవనం కుంగినట్లు కనిపించే అవకాశం ఉంది. ఎత్తులో ఉన్న భాగాన్ని తవ్వినట్లుగా అంగీకరిస్తున్న గుత్తేదారు, అధికారులు అదంతా నిజాం కాలం నాటి టెక్నాలజీకి ఇప్పటి టెక్నాలజీకి తేడా ఉందని పేర్కొనడం విస్మయానికి గురిచేస్తోంది. 55 కోట్ల రూపాయలతో కలెక్టరేట్ నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం నిధులు విడుదల చేయకుండా అంతా గుత్తేదారు దయాదాక్షిణ్యాలపై వదిలేయడంతో అధికారులు సైతం ఏం చేయలేని పరిస్థితికి దారితీస్తోంది.
కొత్త కలెక్టరేట్ భవన నిర్మాణానికి నిధుల గ్రహణం పట్టుకుంది. భూకొలతల నిర్వహణలో సమతుల్యత లోపిస్తుంది. అధికారుల పర్యవేక్షణ కొరవడింది. 10 కాలాల పాటు ప్రజాపాలనకు గుండెకాయ లాంటి కలెక్టరేట్ భవన నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తేనే ప్రభుత్వం ఆశించిన లక్ష్యము నెరవేరుతుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.